అంత్యక్రీస్తు గురించి వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, అంత నా అధికారం అంటాడు, పరిశుద్ధులు కూడా శ్రమపరుస్తాడు. కానీ వాడి బతుకు నాశనం అవుతుంది. ఎందుకంటే పరిశుద్ధులు రాజ్యము ఏలబోతున్న దినం. 9 నుంచి 11 10వ వచనం వరకు సింహాసనమును కూర్చున్న తండ్రి అయిన దేవుడు, సింహాసనమును కూర్చున్న మహారుద్రుడు అంటే తండ్రి. తండ్రి కూర్చొని ఉండగా 11 నుంచి 14 వరకు కుమారుడు. కుమారుడు గురించి మాట్లాడుకొని ముగిద్దాం.
ఏ జోయ్ రోజు ఇక్కడ నుంచి నేను లేపుతాను లేను, ఒకసారి కూర్చో.
ఏంటి కుమారుడు? కుమారుడు అదే 13వ వచనం, ఆకాశ మేఘారూఢైన మనుష్య కుమారుడు.
ఇది పట్టుకో.
ఆకాశ మేఘారూఢి వస్తాడు, బోరధ్వని వచ్చినప్పుడు వస్తాడు.
ఇది మమ్మీ పెట్టింది. ఎందుకు అలాగున్నా?
ఒక విషయం నేను చెప్తా, మీరు తీయవసరం లేదు. యోహాను సువార్త 5:29 వచనం తీయవసరం లేదు, చదువుతా. ఒక దినం రాబోతున్నది, మీరు దానికి ఆశ్చర్యపడకండి. కుమారుని శబ్దము విను ఘడియలు రాబోతున్నాయి. ఆ శబ్దం ఇచ్చినప్పుడు నీతిమంతులు నీతి పునరుత్థానానికి, పాపులు తీర్పు పునరుత్థానానికి లెగుస్తారు.